ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మనందరం అనుకుంటాం, మనం చేసే ప్రతి పని కూడా సఫలత లభించాలి, విజయం లభించాలి, మనం మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి, మన బుద్ధి బాగా పనిచేయాలి, మనకి ధనం ఎప్పుడు వస్తూ ఉండాలి, ధనానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా సంపాదన రావాలి అని కోరుకుంటూ ఉంటాం. కానీ చాలామంది ఆ విధంగా ప్రయత్నించారు. అలాగే మన మీద ఎటువంటి తంత్రమంత్ర ప్రయోగాలు పనిచేయకుండా ఉండాలి అనుకుంటూ ఉంటాం. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉండాలి అనుకుంటూ ఉంటాం. కానీ ఆ విధంగా మనం ప్రయత్నం చేయం. ఈరోజు ఉపాయం ఇలాంటి సమస్యలన్నింటి నుంచి బయటపడడానికి అద్భుతంగా పనిచేసే తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఈరోజు ఈ చిన్న ఉపాయం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ మీద, మీ కుటుంబం మీద పనిచేయదు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మీ మీద, మీ కుటుంబం మీద ఎవరైనా తంత్రమంత్ర ప్రయోగాలు చేసినా తొలగిపోతాయి. ఎటువంటి చెడు శక్తులు మీ ఇంటి లోపలికి ప్రవేశించవు. ఈ ఉపాయం చేయడం వల్ల చంద్రబలం పెరుగుతుంది. మీ జాతకంలో బుధబలం కూడా పెరుగుతుంది. మీ జాతకంలో చంద్రుడు బలంగా ఉంటే మీ మనసు అంత బలంగా ఉంటుంది. చంద్రుడు, బుధుడు ఈ రెండు గ్రహాల బలం ఉంటే మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధించగలుగుతారు. చాలా అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయాన్ని బుధవారం సాయంత్రం చేయాలి. 6 గంటలు దాటిన తర్వాత చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఒక మట్టి ప్రమిద, ఆవు నెయ్యి, అలాగే కొంచెం ఇంగువ కావాలి. పొడి ఇంగువైనా పర్వాలేదు, ముద్దగా ఉన్న ఇంగువైనా పర్వాలేదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మనందరికీ కొన్ని అనుమానాలు ఉంటాయి. ఏంటంటే జీవితంలో పైకి రావాలి అంటే బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నతంగా ఉండాలి, అలాగే కుటుంబం మనకు అనుకూలంగా ఉండాలి, శత్రువులు లేకుండా ఉండాలి, తంత్రప్రయోగాలు అంటే మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ముందు బలమైన కారణం మన మనస్సు. చంద్రుడు జాతకంలో బలంగా ఉంటే ఏదైనా సాధ్యమే. బుధుడు బలంగా ఉంటే మన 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 మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే దాన్ని పరిపూర్ణంగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు గ్రహాలు ఈ ఉపాయం చేయడం వల్ల బలపడతాయి, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. బాగా గుర్తుంచుకోండి, ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎవరైనా చేయవచ్చు.
బుధవారం సాయంత్రం ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయాలి. చెక్ చేసుకోండి. చాలామందికి అనుమానం ఉంటుంది, గురువుగారు మరి మేము మిగతా చేస్తున్నాము, వాటితో పాటు చేయవచ్చా? చేయవచ్చు. నేను ఏ ఉపాయమైనా సరే ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయవద్దు అంటే చేయవద్దు. మీరు ఎన్ని ఉపాయాలు చేయగలిగితే అన్ని ఉపాయాలు ప్రయత్నం చేయవచ్చు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మీ మనస్సు. మీ మనసు ఎప్పుడైతే స్థిరంగా ఉంటుందో, స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడు ఏదైనా సరే సాధ్యమవుతుంది. కొంతమందికి అనుమానాలు ఉంటాయి, మేము భగవంతుని స్మరిస్తున్నాము కానీ మాకు అవడం లేదు. భగవత్నామ స్మరణతో పాటు ఉడతాబత్తిగా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు చేయడం వల్ల మీకు పనులు అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఏదైనా సమస్య ఉన్నప్పుడు బాగా బలంగా గుర్తుంచుకోండి. ఎవరన్నా చేశారా ఫలితం వచ్చింది అడుగుతూ ఉంటారు కొంతమంది. వారి జీవితకాలంలో వారి పని చేసినా ఫలితం రాదు. కారణం ఏంటంటే అనుమానం ఉన్నవాడికి ఏది కూడా అంత త్వరగా రాదు. అనుమానం లేకుండా చేసిన వారికి, చేసుకుంటూ వెళ్ళేవారికి ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కాబట్టి అది గుర్తుంచుకోండి. ముందుగా మనం ఈ ఉపాయాన్ని ముందు రెడీ చేసుకోండి. మట్టి ప్రమిద, కొత్త ప్రమిద తీసుకోండి. కొత్త ప్రమిద వాడాలి, వాడింది కాదు. అలాగే ఆవు నెయ్యి 2 ఒత్తులు. ముందు మీరు ఏం చేస్తారంటే దీనిలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి మట్టి ప్రమిదలో ముందు రెడీ చేసుకోండి. తర్వాత దీన్ని దీపాన్ని వెలిగించండి. బుధవారం సాయంత్రం. ఇది పూజా మందిరంలో చేయాలా, ఎక్కడ చేయాలో అనుమానం ఉంటుంది. మీరు ఎక్కడైనా చేయవచ్చు. ఎందుకంటే ఈ ఉపాయం వల్ల మనలో ఒక అద్భుతమైన శక్తి ప్రవేశిస్తుంది. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా ఒత్తులు వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ దీపాన్ని ఏదైనా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. మట్టి ప్రమిది మాత్రమే వాడాలి, ఆవు నెయ్యి మాత్రమే వాడాలి, వేరే ఏది వాడకూడదు. ఇలా ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత దీనిలో కొంచెం ఇంగువ వేయండి. ఇంగువ మనకి రెగ్యులర్గా వాడుతూ ఉంటారు, నేను చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా ఇంగువ దీనిలో వేయండి. చూశారు కదా. ఏ ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అది స్టీల్ ప్లేట్ అయినా ప్లాస్టిక్ ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, గాజుదైనా పెట్టుకోవచ్చు, కానీ ప్లేట్లో పెట్టాలి. తర్వాత ఈ దీపాన్ని మీ ఇంట్లో మెయిన్ హాల్ దగ్గర నుంచి, మీరు ఎక్కడైతే మీ ఇంట్లో హాల్ ఉంటుందో అక్కడ నుండి మొదలుపెట్టి అన్ని గదులు ఇలా ప్లేట్ పట్టుకొని చూపించండి, అన్ని గదులు. ఆ తర్వాత ఈ దీపాన్ని మీ తల చుట్టూతా 7 సార్లు తిప్పుకోండి. ఇది మీరు అనుకోండి.
నేను చూపిస్తాను, ఇది మీరు అనుకోండి. క్లాక్ వైజ్ తిప్పండి, యాంటీ క్లాక్ వైజ్ దిష్టిలాగా కాకుండా క్లాక్ వైజ్గా తల చుట్టూతో తిప్పుకోండి. ఎవరికి వారు తిప్పుకోవచ్చు, ఇంట్లో మిగతా వారు కూడా తిప్పవచ్చు. అలాగే మీ ఇంట్లో ఆ సమయానికి ఎంతమంది అయితే ఉంటారో మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా వారి తల చుట్టూ కూడా 7 సార్లు తిప్పండి. ఈ దీపాన్ని మీ ఇంటి గుమ్మం బయట తర్వాత తిప్పిన తర్వాత ఎంతమందికి అయితే ఉన్నారో అంతమంది తిప్పిన తర్వాత ఈ దీపాన్ని మీ ఇంటి గుమ్మం బయట ఒక పక్కన పెట్టండి. ఇలా ప్లేట్లోనే పెట్టాలంటే ప్లేట్ కాకుండా మామూలుగా కూడా ఇలా గుమ్మం బయట పెట్టండి, ఇలా పెట్టండి. ఆ తర్వాత ఒక లోటాలో నీళ్ళు తీసుకోండి, గ్లాసులో నీళ్ళు తీసుకోండి, ఇది స్టీల్ గ్లాస్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. తర్వాత ఈ దీపం చుట్టూతా 7 సార్లు నీరు తీసుకొని 7 సార్లు ఇలా తిప్పండి. ఇలా 7 సార్లు తిప్పండి క్లాక్ వైజ్గా. తర్వాత ఈ నీటిని 7 సార్లు తిప్పిన తర్వాత ఈ నీటిని మీ ఇంటి బయట దక్షిణ వైపు పోసేయండి. తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వచ్చేయండి. బయట కడుక్కోవడం వీలు కాని వారు ఇంటి లోపలికి వచ్చిన తర్వాత కడుక్కోండి. దీపాన్ని రెండో రోజు ఉదయం, ఈరోజు సాయంత్రం పెట్టాం కదా, గురువారం ఉదయం ఈ దీపాన్ని తీసి దీంట్లో ఒత్తుల్ని డస్ట్బిన్లో పడేసి ఈ దీప ప్రమిదిని కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఈ ఉపాయాన్ని 7 బుధవారాలు చేయండి. 7 బుధవారాలు. ఇది నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఆహార నియమాలు ఏమీ లేవు. ఈ ఉపాయం చేయడం వల్ల ప్రతిసారి కూడా ప్రతి బుధవారం నాడు చేస్తూ ఉండాలి. కుటుంబంలో ఒక్కరు చేసి మిగతా వారందరికీ తిప్పవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ఇంటి నుండి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మా ఇంట్లో భూతం ఉంది, ప్రేతం ఉంది, పిశాచాలు ఉన్నాయి అని బాధపడుతున్న వారు ఆ బాధ నుంచి బయటపడతారు. అలాగే తంత్రము మంత్రము ఇలాంటి ప్రయోగాలు జరిగాయని అనుమానం ఉన్నా, దాటామని అనుమానం ఉన్నా, అవి కూడా ఆ ప్రయోగ బాధ లేదన్న తెలియక ఉన్నా మీకు ఆ భయం నుంచి బయటపడతారు. అలాగే చాలామందికి అతిపెద్ద సమస్య ఏంటంటే ధనానికి సంబంధించి. ధనం ఎవరైనా బంధనం వేశారు, మేము చేస్తున్న పని సడన్గా ఆగిపోయింది, డబ్బు రాబడి ఆగిపోయి ఖర్చు అయిపోతూ ఉంది, ఆస్తులు అమ్ముకుంటున్నాము. చాలామంది అడిగారు, మాకు ధనానికి బంధనం వేశారని చెప్పారు గురువుగారు, అలాంటి దానికి ఏదైనా ఉపాయం చెప్పండి అన్నారు. ఈ ఉపాయం చేయడం వల్ల ధనబంధనం కనుక జరిగితే ఆ బంధనం తొలగిపోతుంది. మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా సఫలత లభిస్తుంది. చాలా తేలికైంది. ఈ పదార్థానికి శక్తి ఉంది, నమ్మి చేయండి. మీకు బలంగా మీ మనస్సు అంటే ఏదైతే జాతకరీత్యా చంద్రగ్రహం బాగోలేదు, బుధుడు బాగోలేదు, ఈ రెండు నీచంగా ఉన్న మీ జాతక చక్రంలో వాటి వల్ల ఇబ్బంది పడుతున్నారు, ఈ ప్రయత్నం కూడా చేయండి. అంటే ఆ రెండు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ధనానికి సంబంధించి ఇబ్బందులు వస్తాయి. మానసిక పీడ, దానివల్ల తంత్రము మంత్రము ఇలాంటి ప్రయోగాలు జరిగాయని కూడా మనం భయపడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా ఈ తేలికైన ఉపాయంతో బయటపడతారు. ఖచ్చితంగా 7 బుధవారాలు చేయండి. సాయంత్రం పూట ఈ ప్రమిదిని కంటిన్యూ వాడుకోవచ్చు. 7 బుధవారాలు అయిపోయిన తర్వాత ఈ ప్రమిదిని ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో వదిలేయచ్చు, లేదా దీన్ని ఏదైనా మర్రి చెట్టు మొదల్లో వదిలేయచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇది ఏదైతే మిగిలినవో, అంటే మామూలుగా మనం దీపారాధన అయిపోయింది, ఒత్తిడి మిగిలాయి కదా, వీటిని డస్ట్బిన్లో పడేయండి. ఈ చిన్న ఉపాయం ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున ఈ ప్రయోగాలని, ఈ ఉపాయాలు చేయవద్దు. కొంతమందికి అనుమానం ఉంటుంది, మేము భగవంతుని పట్టుకున్నాం కదా గురువుగారు, భగవద్నామంతో సరిపోతుందా? సరిపోతుంది, మీరు నమ్మకంగా చేయాలి. కొంతమంది నేను 25 సంవత్సరాలు చేస్తున్నాను గురువుగారు, భగవంతుడు నాకేమి ఇవ్వలేదు అంటుంటాడు. మీ మనసులో ఆ 25 సంవత్సరాలు ఎదుటివారి గురించి తలుచుకుంటూ ఎదుటివారి మీద అసూయ పడుతూ ఉన్నా మీకు పూజా ఫలితం దక్కదు. అలాగే పూర్వజన్మ శాపాలు పాపాలు ఉన్నా తగ్గదు. మనకి పంచభూతాలు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, అలాగే మన ఇంటి వాస్తు పురుషుడు, వీరందరూ కూడా ప్రభావం ఉంటుంది. కాల ప్రభావం, వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇవన్నీ మాయలో ఉండే భాగాలు. కాల ప్రభావం కూడా మన మీద ఉంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు ఏం చేస్తాయంటే ఆ సమస్య నుంచి బయటపడడానికి మన మార్గాన్ని తెలియచేస్తాయి. కాబట్టి నమ్మి చేయండి, నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 10 మంది మిత్రులకి తెలియచేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో పోస్టింగ్ మీకు వస్తుంది. కాబట్టి మీరు ఆ గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, చేసుకొని వారైతే. అలాగే అనేక సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు మళ్ళీ చెప్తున్నాను, మీరు ఆచరించగలిగేదాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. వీడియో పూర్తిగా చూస్తే దాంట్లో మీకు అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే నాకు ఇంగువ దొరకలేదండి, కారం దొరికింది వేయవచ్చా అని అడిగేవారు కొంతమంది ఉంటారు. అంటే తెలివితేటలు ఎక్కువగా ఉన్నవారికి వారిని భగవంతుడు ఖచ్చితంగా మార్చడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రయత్నం చేయండి. ఎవరికైతే విపరీతమైన అపనమ్మకాలు అవుతుందా కాదా అని అవుతున్న వారు కూడా మానసిక లోపం అని అర్థం, చంద్రుడు దోషంగా ఉన్నాడని అర్థం. కాబట్టి ఈ ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.